జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలపై MP Eatala Rajender mass counter ఇచ్చారు. ప్రభుత్వ అసమర్థతను ప్రశ్నిస్తే తనపై కాంగ్రెస్ లో ఉన్న కొంతమంది చిల్లరగాళ్లు చిల్లర మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. తాను కోట్లాడితే ధీరుడితో కోట్లాడతాను అని తప్ప ఎవరితో పడితే వారితో కోట్లాడను అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో ఏదో మార్పు తీసుకొస్తారని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అధికారాన్ని కట్టబెట్టారని అన్నారు. కానీ వారి పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడిన చందంగా మారిందని ఈటెల రాజేందర్ అన్నారు.
నేను నాకు నేనే నిర్ణయం తీసుకుంటా. పక్కా కూలగొట్టవలసిందే, మొత్తం బుల్డోజర్లు పెట్టవలసిందే, అడ్డమచ్చిన బుల్డోజర్ కింద తొక్కవలసిందే, కూలగొట్టవలసిందే. ఇది ఆయన స్టేట్మెంట్. మళ్ళీ నేను ఎవరు చెప్పినా వినను అని నేను అప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిన. ఎవరు చెప్తే వినని వాణ్ణి, ఎవరు చెప్పినా వినని వాణ్ణి ఆయన నాయకుడు అనరు, మనిషి అనరు, సైకో అంటారు అని చెప్పాను. నేను సైకో అంటారు అని చెప్పాను తప్ప కుక్కలెక్క ఒరుడు కాదురా కొడుక, కుక్కలెక్క ఒడితే ఏమవుతుంది? ఎవడు ఒరుతాడో, ఎవడి సంస్కారహీనుడో, ఎవడికి సభ్యత లేదో, ఎవడు అబద్ధాల కోరో, ఎవడు ప్రజల్ని వంచే వాళ్ళో నేనేం చెప్పాలి? ప్రజలు ఆల్రెడీ చెప్తున్నారు. నీకు పరిపాలించే సత్తా లేక, అనుభవం లేక, సోయి లేక, ఏమి చేయన్నో ఏమి చేయకూడదో అర్థం కాక ఇవాళ తెలంగాణ పేదది కాదు బిడ్డ, తెలంగాణను పేదరికంలో ముంచేసే ప్రయత్నం చేస్తాంది కాంగ్రెస్ పార్టీ. ఎవరు?